నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. నిన్నటి రోజున అసెంబ్లీలో మరి బీసీలకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు అసెంబ్లీలో బీసీలకు సంబంధించి మరి అన్ని కులాలు వెనుకబడి ఉన్నాయి, అత్యధికంగా బీసీలు ఉన్నారన్న సందర్భంగా మరి వారికి ఖచ్చితంగా సముచిత స్థానం ఇప్పించాలనే ఉద్దేశం చేత అసెంబ్లీలో 42% మరి రిజర్వేషన్ ప్రకటించినందుకు మా ఇల్లంతకుంట మండలం పక్షాన బీసీలందరం కూడా అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు వారందరి తరపున మేము ఇల్లంతకుంట మండలం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మానకొండూరు అభివృద్ధి ప్రదాత మా ఎమ్మెల్యే గారు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మా మండలం పక్షాన వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజులలో మొన్ననే కులగణన చేసి పూర్తి స్థాయిలో మండలంలో నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండలం నుంచి, జిల్లా నుంచి రాష్ట్రం వరకు కూడా ఈ బీసీల కులగణన చేసి ఎవరు ఎంత పర్సెంట్ ఉన్నారనే ఒక ఆలోచన చేసి చట్టసభలలోనే కాదు మరి విద్యా రంగంలో కానీ మరి ఏదైతే ఉద్యోగ రంగంలో కానీ మరి వారికి 42% ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి బీసీలు అట్టడుగున్నటువంటి బీసీలు మరి అన్ని కులాలు ఉన్నారు, కమ్మరి, వడ్రంగి, మరి అదేవిధంగా కుమ్మరి, మరి యాదవ, కుర్మ, పద్మశాలి, గౌడు, మున్నూరు కాపు, మంగలి, చాకలి, అదేవిధంగా హౌసుల వాళ్ళు, మరి విశ్వ బ్రాహ్మణ్స్, ఎన్నో కులాలు, చాలా కులాలు మరి బీసీ కులాలలో ఉన్నాయి. మరి వారందరికీ కూడా ఈరోజు మేము వారందరి తరఫున కూడా ఇల్లంతకుంట మండలం పక్షాన వారికి మరొక్కసారి పెద్ద ఎత్తున మేము వారికి సంఘీభావ ధన్యవాదాలు ఇల్లంతకుంట మండలం పక్షాన.